మీ అందరికీ నా వందనాలు. ఈ అవకాశం ఇచ్చిన పాస్టర్ గారికి, పాస్టర్ గారికి నా వందనాలు. ఈరోజు నేను చెప్పాలనుకునే టాపిక్ రిస్పా. రిస్పా అంటే బైబిల్లో ఒక స్త్రీ. చాలామంది స్త్రీల గురించి బైబిల్లో మనం మాట్లాడుకుంటూ ఉంటాం, కానీ రిస్పా గురించి తక్కువగా వింటుంటాం. ఈరోజు నేను రిస్పా అనే స్త్రీని బైబిల్లోంచి ఎంచుకున్నాను. రిస్పా అంటే మండుచున్న అగ్ని అని అర్థం. మండుచున్న అగ్ని అని అర్థం. ఎందుకంటే ఆమె జీవితంలో జరిగిన అంశాలను బట్టి ఆమెకి ఆ పేరు ఇచ్చారు. ప్రార్థన చేసుకొని నేను వాక్యాన్ని స్టార్ట్ చేయాలనుకుంటున్నాను. అందరూ కళ్ళు మూసుకుని. దేవానికి వందనాలు యేసయ్య. ఇదిగో తండ్రి యేసయ్య, నేను నిలబడి నీ వాక్యం చెప్పుచుండగా తండ్రి యేసయ్య, కానీ మాటని నా నోట పలకకుండా తండ్రి యేసయ్య, మీరే నాకు తోడుగా ఉండి తండ్రి యేసయ్య, మీ వాక్యాన్ని చెప్పించుకుంటారని ఈ చిన్ని వాక్యం, చిన్ని ప్రార్థన పరలోకమందున పాసం చేర్చుకుని ప్రతిఫలం దయచేస్తారని నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకుని ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. ఈరోజు నేను రిస్పా గురించి చెప్పాలనుకుంటున్నాను. రిస్పా అంటే సమూయేలు తెలుసు కదా మీరందరికీ. సమూయేలు చేత అభిషేకించబడిన సౌలు ఉంటాడు కదా, ఆ సౌలు భార్య రిష్పా. భార్య అంటే భార్య కూడా కాదు, అది ఆవిడ ఎవరంటే సౌలు యొక్క ఉపపత్ని రిష్పా అనమాట. ఈమె సౌలుకి ఉపపత్నిగా ఉంటుంటుంది. ఉపపత్ని అంటే ఆ కాలంలో రాజులు కొంతమంది భార్య కాకుండా కొంతమంది ఆడవాళ్ళని చూసి తన అంతఃపురంలో ఉంచుకునేవారు. అంతఃపురంలో ఉంచుకుంటున్నప్పుడు ఈమె సౌందర్యాన్ని చూసి సౌలు రాజు అంతఃపురంలో ఉంచుతాడనమాట, ఉపపత్నిగా ఉంచుకుంటాడు. ఉంచుకుంటూ ఉంటుంటే ఈ రిస్పా చాలా వేదనని, అవమానాన్ని పొందుతూ ఉంటుంది. ఎందుకంటే ఉపపత్నిగా ఉంది కాబట్టి. ఎవరు ఉపపత్నిగా ఉండడానికి ఇష్టపడరు. భార్యకైతే హక్కు ఉంటుంది, రెస్పెక్ట్ ఉంటుంది, కానీ ఉపపత్నికి మాత్రం అలా రెస్పెక్ట్ ఇవ్వరు కదా. అందుకని ఈ రిస్పా చాలా అవమానాలని పొందింది తన జీవితంలో.
రిస్పాకి సౌలుకి ఇద్దరు కుమారులు ఉంటారు. ఆ ఇద్దరు కుమారుల్లో ఒక కుమారుడి పేరు మెఫీబోషెతు, ఒక కుమారుడి పేరు అర్మోని. ఇద్దరు కుమారులు ఉంటారు. ఇద్దరు కుమారులు ఉన్నప్పుడు సౌలు మొదట్లో దేవుణ్ణి చాలా ప్రేమిస్తాడు, ఆరాధిస్తాడు. తర్వాత గర్వం చేత తప్పిపోయి దేవుణ్ణి ఎదిరిస్తాడు. అలాగే చాలా బ్యాడ్ ఫేసెస్ని తన లైఫ్లో అనుభవిస్తాడు. అలాగే చనిపోతాడు. చనిపోయినప్పుడు తన సైన్యాధిపతి అబ్నర్ అని ఒక వ్యక్తి ఉంటాడు. అబ్నర్ అనే వ్యక్తి రిస్పాను మోహించి తన అపహసిస్తాడు. అపహసించినప్పుడు ఈ రిస్పా ప్రజల చేత చాలా అవమానాన్ని పొందుతుంది. తను తప్పేం లేకపోయినా సరే తను ఎన్నో నిందల్ని పొందుతూ ఉంటుంది. అలా అయితే ఈ రిస్పా చాలా వేదన్ని తన జీవితంలో అనుభవిస్తూ ఉంటుంది. అబ్నరు సైన్యాధిపతిగా ఉంటాడు. ఉంటుంటే ఇలా రిస్పాని అపహసించినప్పుడు ఇష్బోషెతు సౌలు యొక్క కొడుకు అన్నమాట. ఇష్బోషెతు అబ్నర్ దగ్గరకు వచ్చి అబ్నర్ని ప్రశ్నిస్తాడు, నువ్వెందుకు రిస్పాని ఇలా చేసావు అని అడుగుతాడు. అడిగినప్పుడు అబ్నర్ అంటూ ఉంటాడు అనమాట. ఏమంటాడంటే, నేను నీ తండ్రికి ఎన్నో మేలులు చేశాను, అవన్నీ నీకు కనబడలేదు, కానీ ఉపపత్ని అయిన ఒక స్త్రీ గురించి నువ్వు నన్ను ఒక కుక్కతో పోల్చావు, నువ్వు నాకు ఇలా నీచంగా చూసావు, నీచంగా మాట్లాడావు అని చెప్పి అబ్నర్ చాలా బాధపడి కోపంతో దావీదు రాజు దగ్గరికి వెళ్తాడు. అప్పటికే సౌలు చనిపోయి ఉంటాడు. సౌలు చనిపోయినప్పుడు దావీదు ఆ రాజ్యాన్ని తీసుకుంటాడు. తీసుకున్నప్పుడు దావీదు దగ్గరికి అబ్నర్ వెళ్ళి, ఇలా నేను సౌలు కుటుంబానికి రక్షణగా ఉండాలనుకోవట్లేదు, నేను నీకు సైన్యాధిపతిగా ఉండాలనుకుంటున్నాను అని చెప్పేసి అంటూ ఉంటాడు. అప్పటికే దావీదు దగ్గర ఒక సైన్యాధిపతి ఉంటాడు, యోవాబు అనే సైన్యాధిపతి ఉంటాడు. ఆ సైన్యాధిపతి తన పదవిని అబ్నర్ కాజేయాలనుకుంటున్నాడు అనుకుని తనకి చాలా కోపం వస్తుంది అన్నమాట. కోపం వచ్చినప్పుడు అబ్నర్ చంపాలనుకుంటాడు. ఈ యోవాబు అబ్నర్ని చంపాలనుకుంటాడు.
చంపాలనుకున్నప్పుడు అబ్నర్ని దొంగతనంగా దొడ్డిదారిలో చంపేస్తాడు అనమాట. ఈ అబ్నర్ని చంపేసినప్పుడు దావీదు చాలా బాధపడతాడు. ఎందుకంటే అబ్నర్ చాలా తెలివైన వ్యక్తి, ఎందుకంటే సైన్యాధిపతిగా చాలా జ్ఞానం ఉన్నవాడు. అయితే అబ్నర్ని చంపేసినప్పుడు, అబ్నర్ని చనిపోయిన తర్వాత కూడా ఈ రిస్పా చాలా నిందల్ని, బాధల్ని, వేదల్ని తన జీవితంలో ఎదుర్కొంటుంది. ఎందుకంటే తను చేయలేని తప్పును కూడా ప్రజలందరూ తన మీద నిందలు మోపుతున్నారు అని చాలా వేదన అనుభవిస్తూ ఉంటుంది. ఇలా ఉన్నప్పుడే రిస్పాకి ఇంకొక బ్యాడ్ ఇన్సిడెంట్ జరుగుతుంది అనమాట. ఏంటంటే గిబియోనీయులు అని ఒకరు ఉంటారు అనమాట. సౌలు ఉన్నప్పుడు గిబియోనీయులకి ఒక మాట ఇస్తాడు. ఆ మాట ఇచ్చి ఆ మాటని నెరవేర్చకుండా ఆ మాటని తప్పుతాడు. ఆ మాటని తప్పినందుకు దేవుడు ఇశ్రాయేలు మీదకి శాపాన్ని, కరువును రప్పిస్తాడు. 3 సంవత్సరాలు ఆ కరువు ఉంటుంది అనమాట ఇశ్రాయేలు మీద. దావీదు రాజుగా ఉన్నప్పుడు ఆ ఇశ్రాయేలు మీద కరువు ఉంటుంది. దేవా ఏంటి దేవా, నేను ఇలా రాజుగా ఉన్నప్పుడు నా ప్రజలు ఇలా సఫర్ అవుతుంటే, ఇలా చనిపోతుంటే, ఫుడ్ లేకుండా ఉంటుంటే ఏంటి ప్రభువా ఇలా అవుతుంది ఏంటి ప్రభువా అని చెప్పి దావీదు ఎంతగానో దేవునికి మొరపెడతాడు. మొరపెట్టినప్పుడు దేవుడు సెలవిస్తాడు అనమాట. సౌలు ఉన్నప్పుడు గిబియోనీయులకి ఒక మాట ఇస్తాడు. ఆ మాట తప్పినందుకే ఈ కరువును నేను ఇశ్రాయేలుల మీదకి రప్పించానని చెప్పి చెప్తాడు. చెప్పినప్పుడు ఇంకా దావీదు ఏం చేస్తాడంటే వెంటనే గిబియోనీయుల్ని పిలిపించి మాట్లాడతాడు. మాట్లాడినప్పుడు గిబియోనీయులను అడుగుతాడు, మీకు పరిహారంగా మాట తప్పిన కారణంగా, సౌలు మాట తప్పిన కారణంగా మీకు పరిహారంగా ఏమి ఇవ్వాలి అని చెప్పి అడుగుతాడు అనమాట. అడిగినప్పుడు గిబియోనీయులు సమాధానం ఇస్తారు, మీ బంగారం మాకొద్దు, మీ వెండి మాకొద్దు, మీది ఏది మాకొద్దు, సౌలు కుటుంబాన్ని నుంచి 7గురిని మాకు ఇవ్వండి, మేము వాళ్ళని చంపుతాము అని చెప్పి గిబియోనీయులను అడుగుతారు. అప్పుడు దావీదు ఎంతగానో ఆందోళన చెందుతాడు. ఎందుకంటే సౌలు ఎంతగానో దావీదుని వేధించినా, దావీదుని చంపాలని చూసినా, దావీదుకి వ్యతిరేకంగా ఉన్నా సరే దావీదు సౌలుని ప్రేమించాడు, అలాగే చాలా మర్యాద ఇచ్చాడు. అలా అయితే దావీదు ఎంతగానో ఆలోచిస్తాడు, ఎవరిని ఇవ్వాలి అని చెప్పి గిబియోనీయులకి ఏ ఏడుగురిని సౌలు కుటుంబాన్ని నుంచి బలి ఇవ్వాలని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. ఆలోచిస్తూ ఉన్నప్పుడు ఈ రిస్పా యొక్క కుమారులు ఇద్దరు ఉంటారు కదా, అర్మోని ఇంకా మెఫీబోషెతు ఇద్దరిని కూడా గుర్తు తెచ్చుకుంటాడు. ఎందుకంటే ఈమె ఉపపత్నిగా ఉంది, ఎందుకంటే భార్య కాదు, ఆమెకు అంత విలువ లేదు కాబట్టి ఇద్దరు కుమారుల్ని ఎంచుకుంటాడు. అలాగే సౌలు యొక్క కూతురు బిడ్డలను కూడా ఒక ఐదుగురిని ఎంచుకుంటాడు. ఈ ఏడుగురిని తీసుకెళ్ళి గిబియోనీయులకి అప్పగిస్తాడు. గిబియోనీయులకి అప్పగించినప్పుడు ఆ గిబియోనీయులు కొండపై వీరు ఏడుగురిని కూడా ఉరి తీస్తారు. ఉరి తీసినప్పుడు ఎంతగానో ఈ రిస్పా ఏమీ చేయలేని పరిస్థితి, ఎదిరించలేని పరిస్థితి, ఒక కీలుబొమ్మగా ఉన్న పరిస్థితి, దావీదు చేతిలో ఒక కీలుబొమ్మగా ఉన్న పరిస్థితి, సౌలు చేతిలో ఒక కీలుబొమ్మగా ఉన్న పరిస్థితి, అబ్నేర్ చేతిలో వేధించబడిన పరిస్థితి, అపహసించబడిన పరిస్థితి, ఆమె ఎవరికి కూడా ఏమీ సమాధానం చెప్పలేని పరిస్థితి. అలా అయితే రిస్పా ఏమీ చేయలేని పరిస్థితి. ఈమె కుమారుని కూడా ఉరి తీశారు. ఉరి తీసినప్పుడు ఈ రిస్పా ఏం చేస్తుందంటే ఏమీ చేయలేదు. ఎందుకంటే మొదటిగా మనం చూసినప్పుడు రిస్పా జీవితం ఎలా ఉందంటే, మొదటిది దుఃఖంతో నిండి ఉన్నది. ఆమె జీవితం బాగా దుఃఖంతో నిండి ఉన్నది. ఎందుకంటే సౌలుకి ఉపపత్నిగా వెళ్ళింది, తనకు మర్యాద లేదు, రెస్పెక్ట్ లేదు. అలాగే తన ఇద్దరు కుమారులు కూడా, ఎంతగా ప్రేమించిన ఇద్దరు కుమారులు కూడా ఉరి తీయబడ్డారు. మళ్ళీ అబ్నర్ వల్ల అపహసించబడింది. అందుకే ఈమె చాలా వేదన కలిగిన జీవితం, దుఃఖం కలిగిన జీవితం. రెండవది ఏంటంటే తన కుమారుని ఉరి తీసినప్పుడు ఈమె ఎంతగానో వేదన పడుతూ ఉంటుంది. తన కుమారుల కోసం ఆ కొండపైకి వెళ్ళి గోని బట్ట పట్టుకొని ఆమె ఆ గోని బట్టపై కూర్చొని తన కుమారుల శవాలకి కావలి కాస్తుంటుంది. కావలి కాసినప్పుడు తను ఒంటరి స్త్రీ, తనకు తోడుగా ఎవరు లేరు. తన ఒక్కతే 7 శవాలకి కావలి కాస్తూ ఉంటుంది. ఎందుకంటే ఆకాశ పక్షులకి, అడవి మృగాలకి ఆ శవాలు తిని తన కుమారులకి గౌరవం లేకుండా అలా మరణం పొందాలని ఆమె అనుకోలేదు. ఎందుకంటే బ్రతికున్నప్పుడు ఆమె ఏమీ చేయలేకపోయింది, ఆమె చేతిలో ఏమీ లేకుండా పోయింది. కనీసం చనిపోయిన తర్వాత అయినా కూడా ఆమె కుమారులకి గౌరవం దక్కాలనే విషయంతో ఆమె కావలి కాస్తూ ఉంది. ఆకాశ పక్షుల నుంచి, అడవి మృగాల నుంచి కాస్తున్నప్పుడు ఆమె ఒంటరిగా, ఒక స్త్రీ ఒంటరిగా ఉండడం, పైగా 7 శవాల మధ్యలో ఉండడం ఎంత కష్టమండి. అలా అయితే ఆమె ఎంతగానో ప్రయాసపడి ఉంది. తన ఒక్కతే గోనిపట్ట పట్టుకొని ఎదురు చూస్తుంది. ఆమె ఒక 6 నెలలు ఆ శవాల మధ్యనే ఉంది. కోతకాలం మొదలుకొని వర్షాలు పడేంత వరకు కూడా ఆమె కొండపై కావలి కాస్తూ ఉంది. మూడవదిగా ఏంటంటే ఆమె చాలా దుఃఖభరితమైన జీవితం అలాగే జీవించింది. ఆమె చాలా ధైర్యంగా ఉంది. ధైర్యం అంటే ఒక్కతే కదా, ఒక్క స్త్రీయే, తనకి తోడుగా ఎవ్వరు లేరు. తోడుగా ఎవరు లేనప్పుడు కూడా ఆమె ఎంతో ధైర్యంగా ఆ 7 శవాల మధ్య అడవి మృగాలు ఏం చేస్తాయో, నన్ను ఏం చేస్తాయో అని చెప్పి ఆమె భయపడలేదు. ధైర్యంతో ఆమె గోని పట్టు పట్టుకొని అక్కడే కావలి కాస్తూ ఉంది. దేవునికి మొరపెడుతూ ఉంది. దేవునికి మొరపెడుతున్నప్పుడు ఆమె ఎంతో ధైర్యంగా ఉంది. ఆ ఆకాశ పక్షుల నుండి ఆ శవాల్ని కాపాడుతూ ఉంది. కాపాడుతున్నప్పుడు ఈమెను ఎవరు పట్టించుకోలేదు. ఆ పట్టించుకోకపోవడంతో ఆమె ఇంకా 6 నెలలు కూడా కావలి కాస్తుంది. కావలి కాస్తున్నప్పుడు దావీదుకి ఈ రిష్పా యొక్క ఆవేదన, రిష్పా యొక్క ఇలా చేస్తుంది, తన బిడ్డల్ని కాపాడుకుంటుంది. బిడ్డల్ని కాపాడుకోవడం ఏంటండి, చనిపోయిన తర్వాత బిడ్డల్ని కాపాడుకోవడం ఏంటండి అని చెప్పి మనకు నవ్వు రావచ్చు. కానీ ఆమె చనిపోయక ముందు ఏమీ చేయలేకపోయింది, చంపేసేటప్పుడు ఏమీ చేయలేకపోయింది. కనీసం చనిపోయిన తర్వాత అయినా సరే తన బిడ్డలకి గౌరవం దక్కాలనుకుంది. ఎందుకంటే అప్పుడు ఆమె చేతిలో ఏమీ లేదండి. ఇప్పుడైతే తను ఏదో ఒకటి చేయాలని చెప్పి తన బిడ్డలు గౌరవంగా పూడ్చిపెట్టాలని బడి ఆమె ఎంతో ప్రయాసపడింది. ఆ ప్రయాస దావీదు యొద్దకు చేరింది. దావీదు యొద్దకు చేరినప్పుడు దావీదు ఎంతగానో బాధపడతాడు. దావీదు ఎంతగానో బాధపడి, అయ్యో నేను నా కర్తవ్యాన్ని మర్చిపోయాను, నా కర్తవ్యాన్ని మరిచి సౌలు కుటుంబాన్ని నిర్లక్ష్యం చేశాను. సౌలు ఒక మహారాజు, అతని కుటుంబాన్ని నేను నిర్లక్ష్యం చేశాను. కానీ ఈ స్త్రీ ఎంతగానో ప్రయాసపడింది అని చెప్పి సౌలు యొక్క అలాగే యోనాతాను యొక్క ఎముకలని ఆ దేశంలో, ఇశ్రాయేలు దేశంలో గౌరవంగా పూడ్చిపెట్టిస్తాడు. అలాగే ఈ రిష్పా యొక్క కుమారుల్ని, అలాగే చనిపోయిన ఐదుగురు బిడ్డల్ని కూడా వాళ్ళ శవాల్ని గౌరవంగా పూడ్చిపెట్టబడతారు. పూడ్చిపెట్టబడిన తర్వాత ఆ దేశం నుండి, ఇశ్రాయేలు నుండి ఆ కరువు దేవుడు తీసివేస్తాడు. వీళ్ళ విజ్ఞాపన వినిన తర్వాత దేవుడు ఇశ్రాయేలు నుంచి ఆ కరువు తీసివేసి రిష్పాను దావీదు విజ్ఞప్తిని దేవుడు ఆలకిస్తాడు. రిష్పా దావీదుకి కర్తవ్యాన్ని గుర్తు చేసింది. రిష్పా ఒక దేశాన్ని నుంచి కీడును తొలగించింది. మరి మనం చనిపోయిన తన బిడ్డల గురించి ఎంతగానో ప్రయాసపడి పోరాడింది. పోరాడి చనిపోయిన తన బిడ్డల గురించి అంత పోరాడితే మనం బ్రతికి ఉన్న మన బిడ్డల గురించి, మన కుటుంబాల గురించి, మన సంఘం గురించి ఎంతగా ప్రయాసపడాలి. అలాగే రిష్పాలాగా మనం ఉండులాగున, రిష్పా యొక్క ధైర్యం మనలో ఉండులాగున, రిష్పాలాగా దేశానికి మేలుకరంగా, సంఘానికి మేలుకరంగా మనం ఉండులాగున మనం ప్రార్థిద్దాం. మన ఈ చిన్ని వాక్యం దేవుడు దీవించును గాక.